ప్రముఖ రచయిత, సంపూర్ణ మానవతావాది, హేతువాది, మనోవైజ్ఞానిక సాహితీవేత్త త్రిపురనేని గోపీచంద్ జయంతి నేడు. కవిరాజు త్రిపురనేని రామస్వామి పున్నాంబలకు పంతొమ్మిది వందల పది సెప్టెంబర్ ఎనిమిదిన కృష్ణా జిల్లా అంగరూరులో జన్మించారు. ఇంటి పనులతో పాటు తండ్రి నాస్తికోద్యమానికి సహాయం చేయడం లాంటి పనులతో గోపీచంద్ బాల్యం గడిచిపోయింది. రచయితగా ప్రారంభంలో కథా సాహిత్యంపై దృష్టి సారించిన ఆయన నవలా రంగం వైపు కూడా మళ్లారు. గోపీచంద్ రచనలలో విలువల మధ్య పోరాటం ముఖ్యంగా చెప్పుకోదగినది. అతని మీద చాలా కాలం వారి నాన్నగారి ప్రభావం ఉండేది. ఆయన రచనలలో అసమర్థుని జీవయాత్ర, పండిత పరమేశ్వర శాస్త్రి వీరునామా అనే నవలలు పేరుగాంచాయి. ఒక పుస్తకాన్ని తండ్రికి అంకితమిస్తూ ఎందుకు అని అడగడం నేర్పిన నాన్నకి అని రాశారు. అలా నేర్చుకోబట్టే స్వతంత్ర భావాల గల గొప్ప రచయిత స్థాయికి ఎదిగారు గోపీచంద్. గోపీచంద్ తన జీవితంలో చాలా సంఘర్షణలు అనుభవించారు. అనేక వాదాలతో వివాదపడుతూ, తత్వాలతో దాగుడుమూతలు ఆడుతూ, సంతృప్తిలోనూ అసంతృప్తిలోనూ ఆనందాన్ని అనుభవిస్తూ జీవయాత్ర సాగించారు.